యజ్జుమి అండపిండ బ్రహ్మాండాలను దాటి ఎన్నో అద్భుతాలకు ఆశ్చర్యాలకు ఆలవాలమైన భూతలోకం. ఆ భూతలోకానికి చక్రవర్తి కర్ణముఖి. కర్ణముఖి పరిపాలనలో భూతాలన్నీ ఎంతో సంతోషంగా ఉండగా కర్ణముఖి మాత్రం ఎన్నో యుగాలుగా తనకు వారసుడు లేడన్న మనోవేదనతో బాధపడేవాడు. తమకు సకల సదుపాయాలు అందిస్తున్న వారి చక్రవర్తి చిరకాల వాంఛను తీర్చమని భూతలోకం మొత్తం కుమారస్వామిని వేడుకుంది. దాని ఫలితంగా కర్ణముఖికి ఒక అందమైన మగబిడ్డ జన్మించాడు. తనకు వారసుడొచ్చాడన్న సంతోషంతో కర్ణముఖి ఆనందాలు అవధులు దాటాయి. తనలో అంతవరకు దాచిపెట్టుకున్న ప్రేమని, పాశాన్ని, మమతలను, వాంఛలను తన పుత్రుడు కింకినియా మీద చూపించి ప్రతిక్షణం అతనితో ఆనందంగా గడపసాగాడు. కర్ణముఖి జీవితాన్ని తలకిందులు చేసే సందర్భం ఒకటి కింకినియా 10వ జన్మదినం నాడు జరిగింది. కింకినియా కర్ణముఖిని మునిశ్రేష్ఠులు, సిద్ధులు, యతులు జీవించే మకరలోకానికి తీసుకెళ్లమని కోరతాడు. కర్ణముఖి తన గారాల పట్టి కోరికను మకరలోకానికి తీసుకెళ్లి తీరుస్తాడు. మొదటిసారి మకరలోకాన్ని చూసిన ఆనందంలో కింకినియా తన తండ్రితో దాగుడుమూతలాడుతూ తండ్రికి దొరికిపోకుండా ఉండడం కోసం అక్కడున్న నిలువెత్తు పుట్టలోకి వెళ్లి దాక్కుంటాడు. ఆ పుట్టలో ఎన్నో యుగాలుగా తపస్సు చేసుకుంటున్న ఓ మునీశ్వరుడికి కింకినియా తపోభంగం కలిగిస్తాడు. కోపోద్రిక్తుడైన ఆ మునీశ్వరుడు తన తపోభంగానికి కారణమైన కింకినియాని శపించబోగా తన కుమారుడు తెలియక చేసిన తప్పుని క్షమించమని కర్ణముఖి ఆ మునీశ్వరుడి ముందు మోకరిల్లి చేతులు జోడించి ప్రాధేయపడతాడు. తప్పు చేసిన వారు ఎవరైనా సరే శిక్ష అనుభవించి తీరాలన్న విధి ప్రకారం మునీశ్వరుడు కింకినియాని మళ్లీ శపించబోతాడు. అప్పుడు కర్ణముఖి మునీశ్వరుడితో ఆ శాపాన్ని తనకివ్వమని ప్రాధేయపడతాడు. మునీశ్వరుడు కర్ణముఖిని చూసి నీవు శిలగా మారి భూలోకంలో పూడుకుపోతావని శపిస్తాడు. ఒకవేళ నీకు విమోచన కలిగినా కూడా ఆనాటి నుండి 48 రోజులలోపు నీ శిలలో ఉన్న మంత్రాన్ని నిన్ను విడుదల చేసిన వాడు పఠిస్తే మాత్రమే మరల నీవు నీ భూతలోకానికి రాగలవు. లేనిచో గాల్లో కలిసిపోయి శాశ్వతంగా అంతమైపోతావని శాప విమోచనాన్ని సూచిస్తాడు. శాపగ్రస్తుడైన కర్ణముఖి శిలగా మారి తన కుమారుడు కింకినియా కళ్ల ముందే భూమిపై పడతాడు.
నమో వెంకటేశ నమో తిరుమలేశ.
భవానీ వదలకు, లేరా. బావా బావా పన్నీరు పవాణిని పట్టుకు తన్నేరు, చావిడి గుంజుకు కట్టేరు, చప్పిడి గుద్దులు గుద్దేరు. బావ బావ పన్నీరు పవాణిని పట్టుకు తన్నేరు, చావిడి గుంజుకు కట్టేరు, చప్పిడి గుద్దులు గుద్దేరు.
సీను, స్కూల్ టైం అయింది, బయలుదేరకుండా ఇంకా టీవీ చూస్తున్నావేంటి?
బయలుదేరుతున్నానమ్మా.
చపాతీ పెట్టాను, వేస్ట్ చేయకుండా తిని. ఇంకేదైనా కావాలా? పాలు కావాలా? బ్రెడ్ కావాలా? వేరేం కావాలి? ఒక్క సెకండ్ ఉండు, ఇప్పుడే వస్తాను. ఇక్కడ చూడు, బ్రెడ్ ఉంది, పపాయా ఉంది, బనానా ఉంది, బిస్కెట్ ఉంది, బాదాం మిల్క్ ఉంది. What you want? Tell me, what you want?
Bye చెప్పడానికి వచ్చానమ్మా.
Oh sorry నానా, సారీ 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 సారీ, తప్పుగా అర్థం చేసుకున్నాను. ఓకే ఓకే, బస్ వచ్చేసి ఉంటుంది, పద పద పద.
Bye.
Bye bye.
మీ ఊర్లో కోడలా కూస్తుందిరా? మా ఊర్లోనే కుక్క కుక్కని కూస్తుందిరా. ఏంటి?
రెచ్చగొట్టే వాళ్ళ దగ్గర గమ్ముని, చిరాకు తెప్పించే వాళ్ళ దగ్గర ఉమ్మని ఉంటే లైఫ్ లవ్లీగా ఉంటుందని మా తాతయ్య గారు చెప్పారు.
అందుకు
కోప్పడకు మిత్రమా, మనం ఇంకా వెళ్లాల్సిన దూరం చాలా ఉంది.
క్లాస్కి వెళ్తున్నాను, చెయ్యదులు. ఏంట్రా కోడి వెళ్ళిపోయింది?
అదే క్యాసరీ దొరికింది కదా.
అయితే కలిపేస్తే పోలా.
Good morning students, please sit down. Take out your English text book please. Turn to page 88. Don't tell, unit number 9. Rishita, please read ma.
There are lots of things they won't let me do. I am not big enough yet, they say.
Next.
So I patiently wait till I am all grown up and I will show them all one day.
Next please.
I could show them now if they gave me the chance.
I could show them now.
There are things I could do if I tried.
Next.
But nobody knows, nobody knows that's
Students, silence. నిన్నెవరా చదవమన్నారు? కూర్చో.
Ma'am, I can read.
నువ్వు చదివేలోపు స్కూల్ అయిపోతుంది, కూర్చో. సైలెన్స్.
మనలాగే ఉంది, జాగ్రత్తగా పెట్టుకోవాలి. నా
నీకేం కావాలి? ఏంట్రా నోట్లోంచి మాటే రావట్లేదు? నీకు ఎన్నిసార్లు చెప్పాలరా ఏం కావాలో చీటీ మీద రాయించుకు తెమ్మని? వెళ్ళు, మీ అమ్మ చేత రాయించుకురాపో. ఏంట్రా ఇంకా నిలబడ్డావు, వెళ్ళు.
DREAM, dream. Dream అంటేనే అబ్దుల్ కలాం గారి గురించి మనం మాట్లాడకుండా ఉండలేము. ఎందుకంటే ఆయనే మనల్ని కలలు కనమని చెప్పారు.
ఎక్కడ మేడం, స్కూల్ అయి ఇంటికి వెళ్ళడానికి 4 అవుతుంది. 4 to 5 English tuition, 6 to 7 maths tuition, 7 to 8 science tuition. ఇవంతా అయిపోయి ఇంటికి వెళ్తే బిగ్ బాస్ షో పెట్టేస్తున్నారు. ఈ గ్యాప్ లో ఎప్పుడు మేము నిద్రపోవాలి, ఎప్పుడు కలలు కనాలి?
Silence, silence. Full. ఆయన నిద్రపోయేటప్పుడు వచ్చే కలల గురించి చెప్పలేదు, నిద్రపోనివ్వకుండా చేసే కలల గురించి చెప్పారు. కూర్చో.
తెలివిగా మాట్లాడితే నచ్చదు కదా.
సరే, ఎవరెవరికి ఏమేం డ్రీమ్స్ ఉన్నాయో చెప్పండి చూద్దాం.
మ్యామ్, నాకు మీలాగా టీచర్ అవ్వాలని ఆశ మ్యామ్.
సూపర్ రా తల్లి.
మ్యామ్, నేను మేరీ కోమ్ లాగా బాక్సర్ అవ్వాలనుకుంటున్నా మ్యామ్.
వావ్,
మిస్, నేను ఎంఎస్ ధోని లాగా క్రికెటర్ అవుతాను మిస్.
సూపర్ రా.
మ్యామ్, నేను గవర్నమెంట్ జాబ్కి వెళ్తాను మ్యామ్.
గుడ్, గవర్నమెంట్ జాబా? సూపర్ రా. ఎందుకురా?
ఎందుకంటే అప్పుడే ఉదయం 11 o'clock కూడా ఆఫీస్కి వెళ్ళొచ్చు, సాయంత్రం 5 o'clock కల్లా ఇంటికి వచ్చేయచ్చు. వచ్చేటప్పుడు రెండు చేతుల నిండా డబ్బులు తీసుకుని రావచ్చు. సాయంత్రం కేసరి తింటా టీవీ చూడొచ్చు.
కేసరి తింటూ ఉండొచ్చా? ఎవరా నీకు ఇవన్నీ చెప్పారు?
మా నాన్న, మావయ్య, పక్కింటి అంకుల్ అందరూ ఈ పనే చేస్తుంటారు.
సైలెన్స్! ఫోన్. రేపు మీ నాన్నని రమ్మని చెప్పు. కూర్చో.
మా నాన్న ఎక్కడికి వచ్చినా కవర్ ఇవ్వాలి. ఎప్పుడు ఇస్తారు?
సైలెన్స్!